సో హై గైస్, ఈ వీడియోలో ఎక్సూట్ క్రేట్ ఓపెనింగ్ ఒక ట్రిక్ యూజ్ చేసి అయితే ఓపెన్ చేశా. సో తక్కువ యూసీకి వచ్చింది. సో క్రేట్ ఓపెనింగ్తో పాటు ఆ ట్రిక్ ఏం యూజ్ చేశాను ఏంటో కూడా మీకు క్లారిటీ ఇస్తాను. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత యూసీ ఖర్చు పెట్టే సీన్ నాకైతే లేదు, వెయ్యి యూసీ కూడా ఖర్చు పెట్టే సీన్ నాకు లేదు. సో ఇది మా సబ్స్క్రైబర్ అకౌంట్లో క్రేట్ ఓపెనింగ్ చేశా. అండ్ ఈ బ్రదర్కి జిమ్ అండ్ వర్కౌట్స్కి సంబంధించిన ఒక ఛానల్ కూడా ఉంది. So channel link comment section pin చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ఇక మీరు చూస్తే ఎక్సూట్ క్రేట్ ఓపెనింగ్ నేను మూడు రకాలుగా నేను విడదీసాను. అంటే త్రీ టైమ్స్ నేను క్రేట్ ఓపెనింగ్ చేశా. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు టూ మంత్స్ ఉంది. టూ మంత్స్లో నేను త్రీ టైమ్స్ క్రేట్ ఓపెనింగ్ చేశా. ఇదే trick. So first of all me screen అనిపిస్తుంది కదా, Prime and Prime plus subscription తీసుకొని ఇది first crate opening. So nine hundred U C crate opening చేశా. అసలు ఏ ఐటమ్స్ వచ్చే చూద్దాం. సో ఫస్ట్ they paint బాటిల్తో స్టార్ట్ అయింది. ఓకే, అండ్ నెక్స్ట్ మొత్తం వోచెస్ అన్నీ యూజ్ చేస్తున్నాను గైస్, ఏమొస్తుంది చూద్దాం. మళ్ళీ కాయిన్ వచ్చింది, ఇంకా స్కిప్ చేసి చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మిథిక్ అమౌంట్ వచ్చింది, సూపర్ అసలు. ఓకే, అండ్ నెక్స్ట్ మళ్ళీ ఓపెన్ చేద్దాం. ఈసారి పారాషూట్ స్కిన్ వచ్చింది, ఇది కూడా సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మినీ మెటీరియల్. ఓకే, మళ్ళీ ఓపెన్ చేద్దాం. పారో ఎక్సూట్ సంబంధించిన బ్యాక్ ప్యాక్ ఇది సూపర్గా ఉంది. ఈ బ్యాక్ ప్యాక్ స్కిన్ కూడా వచ్చింది, సూపర్ అసలు. అండ్ నెక్స్ట్ ఈ బ్యాక్ ప్యాక్ సంబంధించినటువంటి ఆయింట్మెంట్ చిచి ఆర్నమెంట్ వచ్చింది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పారాషూట్ సూపర్గా ఉంది. ఈ పారాషూట్ చూడడానికి కూడా. సో ఈ స్కిన్ అయితే వచ్చింది. సో ఇవన్నీ కూడా Prime and Prime plus subscription వోచెస్తోనే crate opening చేస్తున్నా, మంచి మంచి ఐటమ్స్ వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ పారాషూట్ వచ్చింది. ఈసారి వన్ ఫార్టీ కాయిన్స్ కింద కన్వర్ట్ అయిపోయింది, సూపర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రౌబార్ స్కిన్ వచ్చింది, ఇది లెజెండరీ స్కిన్నే. అండ్ నెక్స్ట్ గ్రానైట్ స్కిన్ వచ్చింది, సూపర్గా ఉంది స్కిన్ అయితే. ఇది పారో ఎక్సూట్ సంబంధించినటువంటి గ్రానైట్ స్కిన్ ఇది. సో మొత్తానికి అన్ని వాచెస్తో క్రేట్ ఓపెన్ చేస్తా. ఇంకా ఫోర్ హండ్రెడ్ యూసీ మిగిలింది. అంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ యూసీకే ఇప్పుడు చూపించిన ఐటమ్స్ అన్నీ వచ్చాయి. అండ్ మధ్యలో ఇంకా చాలా కాయిన్స్ అండ్ పెయింట్ బాటిల్స్ అవన్నీ వచ్చాయి, వాటిని స్కిప్ చేసా ఎందుకంటే వీడియో లెంత్ పెరిగిపోతుందని. సో ఫైవ్ హండ్రెడ్ యూసీకి ఇన్ని ఐటమ్స్ సూపర్, అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ ఇక్కడ బార్ అనేది సెవెంటీ నైన్కి అయితే పెరిగింది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ క్రేట్ ఓపెన్ చూపిస్తాను చూడండి గైస్. సో ఇప్పుడు బార్ అనేది వన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో ఉంది. ఎందుకు పెరిగిపోయింది అంటే సో ఆ బ్రదర్ రోజు టెన్ టెన్ యూసీతో క్రేట్ ఓపెన్ చేసుకున్నాడు. అండ్ మళ్ళీ Prime and Prime plus subscription and U C buy చేశాక మళ్ళీ నాకైతే క్రేట్ ఓపెన్ చేయమని ఇచ్చాడు. So second crate opening one thousand one hundred U C ఉంది ఇక్కడైతే. ఇది మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నా, ఎందుకంటే ఒక్క ఐటమ్ కేవలం ఒక్క ఐటమ్ కూడా రాలే, మొత్తం అంతా స్క్రాప్ అంటే కాయిన్స్ పెయింట్ బాటిల్స్ అవి వచ్చాయి. సో ఇక్కడ నేను Prime and Prime plus subscription మొత్తం ఓచెస్ ఖర్చు పెట్టేసి రిమైనింగ్ యూసీ ఉంచేసా. అంటే ఇక్కడ చూస్తే సిక్స్ హండ్రెడ్ యూసీ మాత్రం మిగిలింది, అంటే ఫైవ్ హండ్రెడ్ యూసీ వరకు మాత్రం ఖర్చు పెట్టా నేను. అండ్ ఇక బార్ అనేది టూ హండ్రెడ్ ట్వంటీ టూకి వచ్చింది. అండ్ ఈ క్రేట్ ఓపెనింగ్లో నేను ఒక ఫైవ్ హండ్రెడ్ యూసీ, ముందు ఫస్ట్ క్రేట్ ఓపెనింగ్లో five hundred U C, total thousand U C మాత్రమే ఖర్చు పెట్టా ఇప్పటి వరకు అయితే, ఇది గుర్తుపెట్టుకోండి. And next final third crate opening ఎప్పుడో కాదు ట్వంటీ నైన్త్ అని చేశా. సో ఆ క్రేట్ ఓపెనింగ్ చూడండి. సో గైస్ ఇక్కడ బార్ చూస్తే టూ హండ్రెడ్ ఎయిటీ నైన్కి ఉంది bar. So everyday ten ten U C ఆ బ్రదర్ ఓపెన్ చేశాడు. సో ఇప్పుడైతే నేను క్రేట్ ఓపెనింగ్ చేయబోతున్నాను చూడండి.
సో ఫస్ట్ దాంట్లోని ఓకే ఆటోమేటిక్ కన్వర్ట్ అయిపోయి కాయిన్ కింద కన్వర్ట్ అయిపోయినాయి. సో ఫైవ్ కాయిన్స్ వచ్చాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ మళ్ళీ కాయిన్స్ వచ్చాయి. ఓకే, అండ్ నెక్స్ట్ మళ్ళీ కాయిన్సే, ఇంకేదైనా వస్తే బాగున్ను. సరే మళ్ళీ ఓపెన్ చేద్దాం. ఒక పెయింట్ బాటిల్స్ త్రీ అయితే వచ్చాయి గైస్ ఇందులో. సో మళ్ళీ క్రేట్ ఓపెన్ చేద్దాం, ఏమొస్తే చూద్దాం. మళ్ళీ కాయిన్స్ వచ్చాయి. ఓకే, ఇక్కడ బార్ అయితే ఫుల్ అయిపోయింది. సో ఫైనల్గా ఎక్సూట్ అయితే వస్తుంది గైస్, సూపర్ అసలు. సో టోటల్గా ఎంత యూసీ ఖర్చు పెట్టానో ఇప్పుడు క్యాలిక్యులేట్ చేద్దాం. ఫస్ట్ క్రేట్ ఓపెనింగ్లో five hundred U C, second crate opening five hundred U C, third crate ఓపెనింగ్లో forty UC, టోటల్గా వన్ థౌజండ్ ఫార్టీ యూసీ ఖర్చు పెట్టాం. అండ్ ఈ brother daily ten ten U C open చేశారు కాబట్టి సిక్స్టీ డేస్ అనుకుందాం. సో ఇక్కడ సిక్స్ హండ్రెడ్ యూసీ అవుతుంది. సో టోటల్గా one thousand six hundred forty యూసీకి ఎక్సూడ్ వస్తుంది. ఇంకా రఫ్గా మీకు రౌండ్ ఫిగర్ వేసి టూ థౌజండ్ యూసీ చేస్తున్నా. సో టూ థౌజండ్ యూసీకి ఎక్సూట్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. టూ థౌజండ్ యూసీ నేను నార్మల్ రౌండ్ ఫిగర్ వేసి చెప్తున్నా, కరెక్ట్గా అయితే one thousand six hundred forty యూసీకి వచ్చింది. సో ఇంత తక్కువ యూసీకి హండ్రెడ్ పర్సెంట్ వర్త్. బట్ పేషెన్సీగా రోజు టెన్ టెన్ యూసీతోని and prime and prime plus subscription తీసుకుని ఆ వోచర్స్ యూజ్ చేసి మీరైతే ఈ విధంగా క్రేట్ ఓపెనింగ్ చేయాలి. అంతేకాని టూ థౌజండ్ యూసీ మీరు బై చేసి ఒకేసారి పది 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 క్రేట్ ఓపెనింగ్ దడ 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 ఓపెన్ చేస్తారనుకోండి, ఏమీ రాదు. జస్ట్ యూసీ మాత్రం రెండు నిమిషాలు ఖర్చు అయిపోద్ది అంతే. సో ఇదనమాట క్రేట్ ఓపెనింగ్ వచ్చేసరికి క్రేట్ ఓపెనింగ్లా చెప్పలేదు, యాక్చువల్లీ చూపించలేదు మీకు, మీకు ఏదో ట్రిక్ లాగా చూపించే ఈ వీడియో మొత్తం. సో నాకు అలా చూపించాలనిపించింది, మీకు ప్రూఫ్ ఉండాలి కదా, సో ఏ విధంగా తక్కువ యూసీకి వచ్చిందో. సో అందుకని లైవ్ ప్రూఫ్లో ఈ విధంగా చూపించా. అంటే కరెక్ట్గా టూ మంత్స్ పేషెన్స్గా వెయిట్ చేస్తే ఇంత తక్కువ యూసీకి ఎక్సూట్ వస్తుంది అంతే, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. సో ఇంత మనకి వీడియో వచ్చేసరికి I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా. నచ్చితే మాత్రం కొంచెం వీడియో లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.